Welcome back to my channel Rani Mugdha Talks అండి. ఈరోజు నేను ఏమేమి చెట్లు తెచ్చానో terrace garden మీదకి చూపిస్తానండి. అవి చామంతి పూలు అండి, పర్పుల్ కలర్ది, బంతి పూలు, ఇవి మిరపనారండి. ఇది హైబ్రిడ్ది కనకాంబరాలు. ఇవి చిట్టి రోజాలు, పింక్ కలర్ అండి. ఇది కూడా కనకాంబరం చెట్టే. ఇది తులసమ్మ అండి. దీంట్లోనే టమాటా మొక్కలు వచ్చినాయి. ఇది టమాటా మొక్కలు. ఇక్కడ ఒక రోజా చెట్టు ఉందండి, లైట్ పింక్ ఇది. ఇది పుదీనాకండి. ఇది మందారం 5 రేకులది వస్తుందండి. ఇది చాలా మొగ్గలు ఉన్నాయండి, బాగా కాస్తుంది. ఇదేమో ముద్ద మందారం వస్తుంది చూడండి అది. ఇవన్నీ ఆల్రెడీ ఒకసారి కోసేసానండి, ఇవి సెకండ్ టైం వస్తున్నాయి. ఇది కూడా రోజానే, ఇది పెద్దది, పెద్దగా వస్తుంది పువ్వు. ఇక్కడ మొగ్గు ఉంది, ఇక్కడ ఒక పువ్వు ఉంది. ఇది చుట్టూ ఎల్లో వచ్చి మధ్యలో రెడ్ వస్తుందండి. ఇది నేను అడిగిన పువ్వు ఏం లేదు, తీసుకున్న 5 రేకులది రెడ్ ఏమో అని, కానీ డబుల్ కలర్ ఉందండి. ఇది ఏమంటారు, సన్న మొగ్గలు ఉండదు అండి అది చెట్టు అది. ఇది కూడా ముద్ద మందారమే. నేను వేరే అనుకుని తీసుకున్న, రెండు ఒక కలర్ వచ్చినాయి పువ్వులు పూసినాక. ఇది గన్నేరు చెట్టు అండి, రెడ్ కలర్. ఇది పాతదే, కొన్నది ఏం కాదు, ఇది పాతది. ఇక్కడ సిరాకు వేసానండి, బాగా వచ్చింది. ఇవి వెడల్పు టబ్బులు కదా, వీటిలో కూరాకు వేసుకుంటే బాగా వస్తుందని. ఇవి నందివర్ధనం అండి, ఇట్లా 5 రేకులు ఉంటుంది.
చాలా బాగా వస్తాయండి పూలు అవి. ఇది పువ్వులో పువ్వు వస్తుంది చూడండి, రోజా పువ్వులాగా పెద్దది ఆ చెట్టు. ఇది కూడా పాతదే, కొత్తది కాదు, కొన్నది కాదు. ఇది కొన్నానండి, 150 రూపాయలు అన్నారు. కరివేపాకు చెట్టు. దీంట్లో కూడా నందివర్ధనంది పలసగా 5 రేకులది చెట్టు ఉండింది, అది చనిపోయింది. అందుకని కరివేపాకు అయితే ఎండకు బాగా వస్తుంది కదా, ఇంటికి సరిపోతుందిలే అని కరివేపాకు చెట్టు తెచ్చిపెట్టినాను. ప్రస్తుతానికి టెర్రస్ మీద ఈ చెట్లు ఉన్నాయండి. ఇవి కూడా నాకు 2000 పడ్డాయి మొత్తము. ఎరువు, మట్టి, చెట్లు, దానికి కావాల్సిన మట్టి అవన్నీ కలుపుతాం కదా, అవన్నీ ఎప్సమ్ సాల్టు మా వారు అది కలుపుతున్నారు చూడండి. అక్కడ ఏం చేసినామంటే మిరపనారు ఉంది కదా, దాన్ని తీసేసి బకెట్లో పెడదామని చేస్తున్నామండి. ఇది కిచెన్ వేస్టు, పూజకు వాడిన పూలు, అరటిపళ్ళు, పిండి దీపాలు పెడతాం కదా అవి, ఇంకా ఎర్రగడ్డలు, కోడిగుడ్లు పెంకులు, ఇవన్నీ వేసి దానిపైన ఇది కొద్దిగా మట్టి వేసాను, కొద్దిగా కొబ్బరి, ఎండిపోయిన కొబ్బరి కొద్దిగా కుళ్ళిపోయి ఉంటే అది కూడా వేసాను, టెంకాయ పీచు, కొద్దిగా వర్మీ కంపోస్టు, ఇట్లా అంతా మిక్స్ చేసుకొని బాగా కలుపుకొనేసి పెడదామండి. ఇంతకుముందు ఒకసారి చెప్పాను కదా నేను, ఈ మాదిరిగా చెట్లన్నీ నేనే చంపేశానండి అని. దానికి కారణం అంటే ఇట్లా అది పెయింట్ బకెట్ ఉంటుంది కదా, ఆ బకెట్ తీసుకొని దాంట్లో మొత్తము కడుగు నీళ్ళు, చెడిపోయిన కూరగాయలు, పండ్లు అన్నీ 3 రోజులు మురుగబెట్టేసి తర్వాత నాలుగో రోజు చెట్లకు పోసానండి. అన్నీ చనిపోయినాయి. అందుకు కారణం ఏమంటే నేను చేసిన తప్పే. ఎట్లా అంటే ఈ పెయింట్ డబ్బా ఎప్పుడు పెయింట్ బాగా ఏమంటారు, ఏదన్నా బాత్రూమ్ క్లీన్ చేస్తాం కదా, అవన్నీ వేసి క్లీన్ చేసి అదంతా స్పూన్ వేసి కత్తి తీసుకొని గోకేసి మళ్ళీ వేయాల్సింది. నేనేం చేశానంటే డైరెక్ట్గా అట్లాగే పెట్టేసి దాంట్లోనే అన్నీ పోసి ఎత్తి చెట్లకు పోసాను చూడండి. ఈ పెయింట్ పవర్కు చెట్లన్నీ చచ్చిపోయినాయండి. ఇట్లా చెట్లు నాటుకోవాలనుకున్నప్పుడు దీని మీద నిజంగానే ఓ 3-4 నెలలు అన్ని ఛానల్స్ చూసి ఈ మట్టిలో ఏమేమి కలపాలా, ఈ పురుగు రాకుండా ఏమేమి కలపాలా, ఈ చెట్లు ఎట్లా పెట్టుకోవాలా అన్నీ తెలుసుకొని చెట్లు పెట్టుకుంటే మంచిది.